షర్మిల పెద్ద ప్లాన్తోనే రంగంలోకి దిగారు. కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలి అనేది ఆమె ప్రధాన లక్ష్యం. అదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి అనేది. ఈ నేపథ్యంలోనే కడప నుంచి సునీతతో పాటు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఇద్దరిని కూడా బరిలోకి దింపాలనుకున్నారు. కానీ తాజాగా వాళ్ళిద్దరూ కూడా ఒక జలకిచ్చారంట షర్మిల గారికి. ఎట్టి పరిస్థితుల్లో మేము రాజకీయాల్లోకి రాము, పోటీ చేసేది లేదు అనేది కూడా వాళ్ళు తేల్చి చెప్పేశారంట. ఒక రకంగా ఇది ఎవరికి కలిసి వస్తుంది ఎవరికి నష్టం అని అనుకుంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ వచ్చినంత మాత్రాన రాజకీయాల్లో పెద్ద మిరాకిల్స్ ఏం జరిగిపోవు. కడపలో అసలు షర్మిలే పులివెందుల నుంచి దిగుతుంది, లేదంటే కడప నుంచి దిగుతుంది ఎంపీగా అంటున్నారు. అక్కడి నుంచి ఆవిడే గెలుస్తుందో లేదో దిక్కులేదు. ఇక వివేకానంద రెడ్డి గారి కుమార్తె అని చెప్పి సునీతను చూసి ఓటేసి వాళ్ళు ఎవరుంటారు, లేదంటే నర్రెడ్డి రాజశేఖర రెడ్డిని చూసి ఓటేసి వాళ్ళు ఎవరుంటారు, అసలు కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేసి వాళ్ళు ఎవరుంటారు. కాకపోతే అది ఎంతో కొంత ఆ ఓట్లు చేల్చడానికి ఏమన్నా ఆ వ్యూహం ఉపయోగపడుతుందేమో తెలియదు. కానీ అంతకు మించి అయితే జగన్మోహన్ రెడ్డి గారికి బాగా ఒక థ్రెట్ వచ్చేస్తుంది వీళ్ళ వల్ల అనుకోవడానికి అయితే ఏం లేదు. కాకపోతే ఎత్తులైతే వేస్తున్నారు. ఎలాగైనా సునీత నర్రెడ్డి రాజశేఖర రెడ్డిని కలుపుకొని కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి సీట్లు ఇవ్వాలి అనే ఒక ఆలోచన అయితే షర్మిల గారు చేస్తున్న నేపథ్యంలో తాజాగా జరుగుతున్న ఈ ప్రచారం, వాళ్ళైతే మేము రాజకీయాల్లోకి రావు, రాజకీయాలకు దూరంగా ఉంటాము అంటూ షర్మిల గారికి కాంగ్రెస్లో చేరేది లేదు అని చెప్పి తేల్చి చెప్పేశారు అనేది. మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ ఈ ప్రచారం అయితే జరుగుతుంది. అదే కనుక నిజమైతే ఖచ్చితంగా షర్మిల గారి వ్యూహానికి ఒక అతిపెద్ద షాక్ తగిలినట్టే.